ఎక్కడన్నా మంది?
నంద్యాలే.
నంద్యాల. ఓకే, మరి ఎలా ఉందన్న పరిస్థితి నంద్యాల? ఎవరు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
శిల్పా రవికిషోర్ రెడ్డి వస్తాడు.
ఎందువల్ల అన్న?
అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి కాబట్టి, సంక్షేమ పథకాలు బాగా వస్తున్నాయి కాబట్టి శిల్పా రవికిషోర్ రెడ్డి వస్తాడు.
మరి ఇటు పక్క చూసుకుంటే ఆపోజిట్ కి మనకి ఫారూక్ గారు నిలబడున్నారు. మూడు పార్టీలు పొత్తుతో వస్తున్నాయి. మరి ఎదుర్కోగలరండి శిల్ప రవి గారు?
శిల్పారవి గారి ముందర ఎవరు నిలబడలేరు. టీడీపీ పార్టీ అంటే ఏం చేసేది ఏం లేదు, ఏం చేయలేదు గుడుక. అందుకోసము అన్ని సంక్షేమ పథకాలు బాగా జరుగుతున్నాయంటే ఒక వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే.
మరి ఓన్లీ సంక్షేమ పథకాలే ఉంది, అభివృద్ధి లేదంటున్నారు.
అభివృద్ధి ఎందుకు లేదు? ఎవరు లేదని చెప్పినది చూడమను, అభివృద్ధి ఎందుకు లేదో. మెడికల్ కాలేజ్ వచ్చింది, ఆ? కలెక్టర్ ఆఫీసు నడుస్తుంది, ఆ? ఎన్నో నంద్యాల్లో పార్కులు కట్టించినాడు, వాకింగ్ పోవడానికి బాగుంది కదా, జనాలకు బాగుంది.
మరి ఈసారి ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం?
వాటర్ బాగా వస్తుంది. వైఎస్ఆర్ గవర్నమెంట్ బాగుంది కాబట్టి వైఎస్ఆర్ గవర్నమెంట్కే మళ్ళా గుడికేసేది.
మరి శిల్ప గారికి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం?
ఈసారి 1,00,000 దాటొచ్చు.
మళ్ళీ కావాలే నంద్యాలకు నువ్వే శిల్పారవన్నా.